మాట్లాడేటటువంటి వాడు వక్త వినేటటువంటి శ్రోతని ఆకర్షించడం ఎలా? సాధారణంగా మాట్లాడేటప్పుడు మనిషి తన మనసులో ఉండేటువంటి అభిప్రాయానికి అనుగుణమైనటువంటి భాషనే ప్రయోగించాలి. దీని సందర్భంలో ఒక్కొక్కసారి తడబాటు కలుగుతుంటుంది. ఈ తడబాటుకు కారణం ఏమిటి అంటే మనసులో ఉండేటటువంటి భావము, మాట్లాడే వెలువడేటటువంటి భాష, మాట, ఇవి రెండూ కూడా సమవేగము కలిగి ఉండాలి. ఈ రెండింటిలో దేనికి వేగము ఎక్కువైనా తడబాటు కలుగుతుంది. అంటే మాట్లాడేటటువంటి మాట వేగముగా ఎక్కువైనా, అలాగే ఆలోచన విధానం ఎక్కువయ్యి మాట నెమ్మదైనా అప్పుడు తడబాటు కలుగుతుంది. ఇది మంచిగా అర్థం చేసుకునేటువంటి తడబాటు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనిషిలో కల్మషము నింపుకున్నటువంటి వ్యక్తి కూడా, అంటే అహంకారం చేత కానీ, తను గొప్ప వక్తననేటువంటి భావం చేత కానీ మాట్లాడేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ మనసు దాని మీద ఆ దృష్టి పెట్టక మాట్లాడేటువంటి దాని మీద అప్పుడు కూడా తడబాటు కలుగుతుంది. అంచేత తడబాటు పరిహరించుకోవడం ఉత్తమం. సాధారణంగా వ్యక్తి మాట్లాడేటప్పుడు శ్రోత మొదట వ్యక్తి యొక్క ఆకృతికి ప్రాధాన్యత ఇస్తాడు. ఒపీనియన్ అట్ ఫస్ట్ సైట్, చూసి చూడగానే మొదట ఆకారం మీద దృష్టి పడుతుంది, ఆ తర్వాత మాట్లాడేటువంటి తీరు మీద దృష్టి పడుతుంది. ఎప్పుడైతే ఆకారం మీద దృష్టి పడిందో ఆ వ్యక్తి మీద ఒక అంచనాకి వస్తాడు, ఒక అభిప్రాయానికి వస్తాడు, ఆ కోణం నుంచి ఆలోచిస్తాడు. మనిషిలో చెప్పే ఆ మనిషి చెప్పేటటువంటి విషయంలోకి సంబంధించినటువంటి దాని మీద దృష్టి పెట్టిన తర్వాత కానీ ఆ వ్యక్తి యొక్క విలువ ఏమిటో మనిషికి తెలియదు. అందుచేత ఆ వక్తల్లో రెండు రకాలు ఉన్నట్టుగానే శ్రోతలు కూడా రెండు రకాలుగానే ఉంటారు. వక్తల్లో పైకి ఆకృతి ప్రాధాన్యత ఇచ్చి దానికి అనుగుణమైనటువంటి వేషము ధరించి మాట్లాడేటటువంటి వాళ్ళు, లేక అసలు ఏమాత్రము ఆ ప్రాధాన్యత ఇవ్వకుండా మాటకే ప్రాధాన్యత ఇచ్చేటువంటి వాళ్ళు చెప్పేటువంటి విషయానికే. శ్రోతలు కూడా ఆ రకంగా మొదట ఆ ఆకృతికి ప్రాధాన్యత ఇచ్చి చెప్పేటువంటి విషయానికి తర్వాత ప్రాధాన్యత ఇచ్చేటువంటి వాళ్ళు. కృష్ణుడు కౌరవసభకు రాయబారిగా వెళ్ళినప్పుడు అతని దివ్యమంగళ విగ్రహం, మాట్లాడేటువంటి తీరు అమోఘమైనటువంటిది, సాక్షాత్తు భగవత్ స్వరూపుడు. అలాగే చికాగోలో ఆ వివేకానందుడు ఉపన్యాసం ఇచ్చినప్పుడు అతనికి కేటాయించినటువంటిది కేవలం ఐదు నిమిషములే. కానీ ఐదు నిమిషముల్లో గంటల తరబడి ఉపన్యాసం ఇచ్చేటటువంటి శక్తిని అతడు సాధించగలిగాడు, ఆ శ్రోతలను ఆకట్టుకునేటటువంటి శక్తిని. అందుచేత వ్యక్తికి, ఆ వక్తకి ముఖ్యంగా ఈ మాట తీరు, ఆకృతి రెండింటిలోనూ కూడా ఎప్పుడూ కూడా ఆ ఆకృతి కంటే మాట్లాడేటటువంటి భాష, దాంట్లో ఉండేటువంటి అంశము, ఇది చాలా ముఖ్యమైనటువంటివి. ఇవే తదనంతర కాలంలో శ్రోతల్ని మొదట ఆకర్షించలేకపోయినా తర్వాత శ్రోతలను ఆకర్షింపజేయగలిగేటటువంటిది మాట తీరు, అంశము, ఇవి రెండు మాత్రమే.